హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాల్టి breaking news ఏంటంటే, pm Fasal భీమా యోజన స్కీమ్ కింద రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అయితే అందజేసిందనమాట. పంట నష్టపరిహారం డబ్బులను అయితే జమ కాబోతున్నాయి. సో కొన్ని గంటల్లో అయితే ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి రైతుల యొక్క ఖాతాల్లోకి. సో చెక్ చేసుకోండి. సో ఈ స్కీమ్కి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఇలాంటి latest updates కోసం. సో latest updates అన్నీ కూడా నేను పోస్ట్ చేసిన వెంటనే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే డీటెయిల్స్లోకి వెళ్తే కనుక రైతులకు భారీ శుభవార్త అనమాట. కొన్ని గంటల్లో అకౌంట్లలోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, చెక్ చేసుకోండి. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా పంట నష్టపోయిన రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. రేపు దేశవ్యాప్తంగా 30 లక్షల మంది రైతులకు 3.200 కోట్లు విడుదలైతే చేయనున్నారనమాట. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ పథకంలో రైతులు తక్కువ ప్రీమియం చెల్లిస్తే సరిపోతుందన్నమాట. మిగిలిన ప్రీమియంను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. అలాగే రైతులకు ఆర్థికంగా అండగా నిలవడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే ప్రవేశపెట్టింది. వాటిలో అత్యంత ముఖ్యమైనది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఈ పథకం ద్వారా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు దెబ్బతిన్నప్పుడు రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. సోమవారం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దేశవ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది రైతులకు సంబంధించిన 3.200 కోట్ల నిధులను విడుదల చేయనున్నారు. ఈ నిధులు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. సో జమ అవుతాయి. అలాగే ఫసల్ బీమా యోజన ప్రత్యేకతలు ఏంటంటే, ఈ యొక్క పథకం ద్వారా 2016లో ఈ యొక్క పథకం అనేది 2016లో ప్రారంభమైంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ కారణాల వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవడం. ఈ పథకం కింద నమోదైన రైతులు అతి తక్కువ ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. ఖరీఫ్ పంటలకు 2%, రబీ పంటలకు 1.5%, వాణిజ్య పంటలకు 5% ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన ప్రీమియం మొత్తాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా భరిస్తాయన్నమాట. సో దీనివల్ల రైతులకు ఆర్థిక భారం గణనీయంగా తగ్గుతుంది. సో తరువాత ఈ పథకం వర్షం లేకపోవడం, వరదలు, తుఫాన్లు, కరువు, తెగుళ్ళు వంటి సహజ విపత్తుల వల్ల జరిగే పంట నష్టాలకు వర్తిస్తుందన్నమాట. పంట కోసిన తర్వాత పొలంలో ఆరబెట్టడానికి ఉంచినప్పుడు 14 రోజుల వరకు జరిగే నష్టాలకు కూడా ఈ యొక్క బీమా అనేది కవరేజ్ అయితే అవుతుంది. ఈ పథకం కింద నష్టాన్ని అంచనా వేసి 15 రోజుల్లోపు క్లెయిమ్ మొత్తాన్ని రైతులకైతే చెల్లిస్తారనమాట. తెలంగాణ, ఏపీలో ఈ యొక్క పథకం అయితే అమలు. సో లబ్ధిదారుల గురించి తెలుసుకోవాలంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క పథకం ద్వారా రైతులు లబ్ధి అయితే పొందుతున్నారనమాట. ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం అమల్లో ఉంది. ఖరీఫ్ సీజన్లో పంటలకు బీమా చేయించుకోవడానికి ఆగస్టు 15 వరకు గడువు అయితే ఉంటుందన్నమాట. రైతులు కేవలం 76 రూపాయలు ప్రీమియం చెల్లిస్తే 38,000 రూపాయల వరకు బీమా అనేది వర్తిస్తుందన్నమాట. దీనివల్ల రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులు తమ పంటలను రక్షణ కల్పించుకుంటున్నారు. తెలంగాణ విషయానికి వస్తే గతంలో ఈ పథకం అమల్లో ఉన్నప్పటికీ కొంతకాలం ఆగిపోయింది. అయితే తాజాగా తెలంగాణ ప్రభుత్వం వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఈ పథకాన్ని తిరిగి అమలు చేయాలని నిర్ణయించిందనమాట. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి అనుమతి కోరుతూ లేఖ కూడా పంపింది. ఈ నిర్ణయం వల్ల తెలంగాణలోని రైతులు కూడా ఈ పథకం ప్రయోజనాలను పొందగలరని నిపుణులు భావిస్తున్నారు. ఈసారి విడుదలయ్యే నిధులలో అత్యధికంగా మధ్యప్రదేశ్ 1.156 కోట్ల రూపాయలు, రాజస్థాన్ 1.121 కోట్లు రాష్ట్రాలకు దక్కుతుండగా మిగిలిన రాష్ట్రాలకు 903 కోట్లు జమ అయితే కానున్నాయన్నమాట. ఈ ఆర్థిక సాయం రైతులకు కొత్త ఆశలు కల్పించి వారి వ్యవసాయ కార్యకలాపాలను కొనసాగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. సో ఇదొచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనమాట. సో రైతులకు ఎంతో మేలైతే కాబోతుందన్నమాట. సో వాళ్ళ యొక్క అకౌంట్లలోకి, రైతుల యొక్క అకౌంట్లలోకి డబ్బులు అనేవి జమ చేయబోతున్నారు. సో చెక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. ఇలాంటి latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.